హాయ్ అండి, అందరికీ Apple Mango Telugu channelకి స్వాగతం. నేను ఉషశ్రీని. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మళ్ళా గ్యాప్ ఇచ్చేసాను. మా చిన్న బాబుకి వరుసగా పరీక్షలండి. ఇంకా పెద్ద బాబు అయితే ఒక టూ త్రీ డేస్ సెలవులు కలిసి వచ్చాయి కదా అని వచ్చాడనమాట చిన్న పని మీద. వచ్చిన తర్వాత వాడికి ఒంట్లో బాగాలేకపోవడం, అలాగే ఇంకా పనులు ఎప్పుడు ఉండనే ఉంటాయి కదండి, gardening వర్క్, ఇంట్లో పనులు అన్నీ చేసుకోవడం. ఈ వాతావరణ మార్పుల వల్ల నాకు కొంచెం గొంతు కూడా మారిందనమాట. వెరసి కొద్దిగా గ్యాప్ తీసుకున్నాను. ఇప్పుడైతే గార్డెన్ వీడియోతోటి వచ్చానండి. కాకపోతే ఇది పది రోజుల క్రితం అనమాట. అంటే ఇప్పుడు పడుతున్న వర్షాలు కాకుండా మధ్యలో గ్యాప్ వచ్చి అంతకు ముందు వర్షాలు పడింది కదా, ఆ వర్షాలకి గడ్డి అయితే విపరీతంగా పెరిగిపోయింది అనమాట. చినుకులు పడభయం విపరీతంగా పెరిగిపోతుంది. ఒకసారి మొత్తం మీరు చూడండి, ఏ మొక్క దగ్గర నుంచి ఏ పని చేయాలన్నా భయం అనమాట. గడ్డిలో ఏముంటుందా అని. కొన్ని విత్తనాలు అయితే వేసిన తర్వాత అవి మొలకెత్తకపోతే వాటి విషయమే నేను మర్చిపోతే నాలుగు చినుకులు పడగానే ఆనందంతో భూమిలోంచి చీల్చుకొని మొలకెత్తిన మొక్కలు కూడా ఉన్నాయి. వాటిని చూసి ఆనందపడాలో వాటికన్నా త్వరగా వాటికన్నా బలంగా పెరిగిన గడ్డిని చూసి బాధపడాలో అర్థం కావడం లేదండి. అయితే గార్డెన్ మా ఇంటికి దూరంగా ఉంటుంది. అంటే కొత్త వాళ్ళ కోసం మరోసారి చెప్తున్నాను, ఇల్లు పక్కనే ఉంటే మనం ఏ పనైనా చేయొచ్చు. ఇంటికి ఎనిమిది కిలోమీటర్లు, ఇంచుమించు పదహారు కిలోమీటర్లు రాను పోను అనమాట. మేము వెళ్ళి ఉండేది కేవలం గంట మాత్రమే ఉంటాం. అది కూడా అప్పుడప్పుడు మిస్ అవుతూ ఉంటాం అనమాట. ఆ గంటలో నేను గడ్డి పీకుతూ ఉంటే ఇంకా మొక్కల సంరక్షణ ఎవరు చేస్తారు? ఇది మంచి టైం అనమాట, మొక్కలు మనం విత్తనాలు వేయడానికి, మొక్కలు పెరగడానికి. సో మొక్కలకు సంబంధించి ఎన్నో ఉంటాయి కదండి, వాటిని ప్రూనింగ్ చేయడము, లేదంటే పండు ఆకులు కట్ చేయడం కానీ, పెస్ట్ సోకిందా, లేదంటే వాటిని నేనే స్ప్రే చేయాలా, గొప్పి తవ్వడాలు, ఇంకా చాలా ఉంటాయి కదా. వాటినే చూసుకుంటాం, గడ్డి పీకుతాం. అప్పటికి కొన్ని కొన్ని చోట్ల ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, అవన్నీ మేము చేసుకున్నవి అనమాట. కానీ ఉన్న టైంని వాటికి వినియోగిస్తే మొక్కల సంరక్షణ తగ్గిపోతుందని చెప్పి, గడ్డి బాగా పెరిగిపోయిందని చెప్పి మనం సండే అయితే మాత్రం ఇద్దరు మనుషులు పెట్టుకున్నాం అనమాట. అయితే ఎంత మనం పెట్టుకున్నా కానీ పక్కన ఉంటే కానీ వాళ్ళు చేయరండి. మాకు అక్కడ షెల్టర్ కానీ టాయిలెట్స్ ఏమీ లేవన్నమాట. ఇంకా రోజంతా వాళ్ళతో ఉండిపోలేం ఎండలోని. మనం ఇంట్లో ఉన్నామంటే వాళ్ళు చేయరనమాట. మాకు సండే తప్ప రోజంతా పని చేయించుకునే పరిస్థితులు మాకు లేవు. ఇంకా ఉదయం లేచి స్నానం, పూజ, టిఫిన్లు, మధ్యాహ్నం లంచ్ కూడా ప్రిపరేషన్ చేసి తొమ్మిది గంటలకల్లా వెళ్ళిపోయానండి. పక్క నుండి చేయించుకుంటే మనకు కొంత చేస్తారండి. వాళ్ళతో పాటు మేము కూడా చేస్తే ఒక సిక్స్టీ పర్సెంట్ అయిందనమాట. Morning nine to one thirty వరకు ఉండి అంతవరకు బాగా అయింది. ఇంకా లంచ్కి వచ్చిన తర్వాత అప్పటికి మేము వచ్చి భోంచేసి వెళ్ళేటికి మూడు అయిపోయిందనమాట. మళ్ళీ వాళ్ళకి టీలు అవి పట్టుకొని వెళ్ళి, మళ్ళీ నాకు ఇంట్లో అంట్లు తోముకోవడాలు ఇవన్నీ ఉంటాయి కదా, ఇంకా రెండో పూట నేను వెళ్ళలేదనమాట. ఆ వెళ్ళకపోవడంతో వాళ్ళు బద్దకించేశారు, పెద్దగా వర్క్ చేయలే. ఇంకా గేటు బయట గేట్ లోపల కూడా ఉండిపోయింది. సరే కనీసం ఒక సిక్స్టీ పర్సెంట్ అయినా అయింది కదా, దానికే సంతోషపడ్డా. ఇంకా మనం ఏం చేయలేమన్నమాట, రోజు మొత్తం ఉండిపోవడం అవ్వదు కదా. సో వాళ్ళు చేస్తున్నప్పుడు అయితే నేను ఇగో ఈ ఆకుపచ్చ టబ్బులు పాత వీడియోలు చూసిన వాళ్ళకి తెలిసే ఉంటుంది, వీటిలో నేను చక్కగా ఆకుకూరలు వేసుకునేదాన్ని మా బాల్కనీలో. ఇక్కడ తెచ్చి పెట్టానా చాలా ఇబ్బంది అయిపోయింది. ఏంటంటే విషయం, మా ల్యాండ్లోని వేరుపురుగు ఎక్కువ అనమాట. గెత్తం అనేది పాతబడింది ఒక ఆరు నెలలు మినిమం ఆరు నెలలు స్టోర్ చేసింది అంటే పాతబడి పొడి పొడిగా ఉన్నది అటువంటి తెచ్చుకోండి. కానీ ఒక రెండు మూడు నెలలదైనా వాళ్ళు ఏంటంటే గెత్తం అంటే తెచ్చిస్తాం. కొత్తగా gardening మొదలుపెట్టిన వాళ్ళకి అంత అవగాహన ఉండదు కదా. అలా తెచ్చినప్పుడు ఒక వేరు పురుగు వాటి సంతానం వచ్చేసింది అనమాట. దానివల్ల మాకు మొక్కలు పెద్దగా ఎదగకపోవడం కారణం కూడా అదే. న్యాచురల్గా వేపపిండి అవి వేసుకుంటున్నాను, దొరికిన వేరు పురుగుని తీసుకుని దూరంగా పారేస్తున్నాం, ఇదే చేస్తున్నాం. కానీ ఇంకా పూర్తిగా సాల్వ్ అవ్వలే. అయితే ఏం చేశానంటే ఈ ఆకుపచ్చ టబ్బుల్లో కూడా ఎక్కి కూర్చున్నాయండి. దాంతో వీటిలో కూడా ఏవి పెరగకుండా అయిపోయిందనమాట. సరే ఇప్పుడు మళ్ళీ పట్టుకెళ్ళడమా లేదంటే కొంచెం ఎత్తుగా స్టాండ్లు పట్టుకెళ్ళి వాటి మీద పెట్టడం ఏదో ప్లాన్ చేయాలి. దీంట్లో కూడా గడ్డి విపరీతంగా పెరిగిపోయింది. ఆ గడ్డికి మళ్ళీ వేరు పురుగు ఏం చేయదో ఏమిటో నాకు తెలీదు, మొక్కలకే తింటుందో ఏమో వేరు పురుగు, గడ్డి తిందో ఏమో. మొత్తానికి ఏంటంటే ఇందులో గడ్డి వేర్లు అన్నీ తీసి ఆ మట్టిని గుల్లగా చేసి పెట్టాను, నారు వేసుకుంది కానీ ఉపయోగపడుతుందని చెప్పి. ఇక్కడ నల్లేరు గోడవారని ఉందండి. ఈ వర్షాలకి నల్లేరు పచ్చడి చేసుకుందాము అనుకుంటే ఆ నల్లేరు దగ్గరికి వెళ్ళడానికి కూడా భయపడిపోయాను అనమాట. మొత్తం అంతా కిందన పడిపోయింది. అదంతా గోడకి పాకించి ఆ పక్కన చిన్న కొండపిండాకు ఇంకోటి రహస్యంగా దాచుకున్నాను అనమాట, ఎవరి కంట పడకుండా. దాని చుట్టూరు మళ్ళీ గొప్పి తవ్వి జాగ్రత్తగా చేసుకుంటున్నాను. ఈ నల్లేరు కూడా దూరంగా చక్కగా పెట్టుకున్నాను. ఈలోగా ఏమైందంటే మొన్న పసుపు వేసానని చెప్పాను చూసారా, మే పద్దెనిమిది మా చిన్నబాబు పుట్టినరోజు నాడు వేసానని చెప్పి వీడియో పెట్టాను కదా. ప్రతిదీ మొలకెత్తిందండి. పెద్ద దుంపలు కాకుండా చిన్న చిన్న దుంపలు కట్ చేసి వేసాను. అది ఒక ట్రయల్ బేసిస్ మీద వస్తాయి రావు అన్నాను కదా, అవి కూడా వచ్చేసాయి అనమాట. బుజ్జి బుజ్జి మొక్కలు ఎంత ముద్దులు మూట కడుతున్నాయని, కిల్లీలు చుట్టినట్టుగా చిన్న లేత పసుపాకులతో మంచి వాసనతో. అయితే అది మరి గడ్డి తీయాలనుకోండి, పిచ్చి మొక్కలన్నీ పెరిగిపోయి వాటి వాటితో పాటు అవి తీయాలంటే ఆ పసుపు పీకేస్తారేమో అని చెప్పి చెప్తే, అలా కాదు, మీరు ప్రతి పసుపు మొక్క దగ్గర చుట్టూరు మొక్కలు పీకేసి మీరు అలా పెడితే మాకు గుర్తు తెలుస్తుంది, అప్పుడు మిగతా మొక్కలు పీకుతాం అన్నారు. సరే అని చెప్పి పిచ్చిదానిలాగా ప్రతి పసుపు మొక్క దగ్గర తీస్తూ కూర్చున్నానా, ఈలోగా జరగాల్సిన నష్టం జరిగిపోయింది. ఏమిటంటే అక్కడ చెప్పి మరీ వచ్చానమాట. ఒక ప్లేస్లోని కొండపిండి ఆకు మొక్కలండి, నేను ఎంత భద్రంగా దాచుకున్నా ఎప్పుడు ఎవరో ఒకళ్ళు పీకేయడం అనమాట. వాళ్ళకి చెప్పి వచ్చాను. ఒక అతనేమో కొండపిండి ఆకు పీకేశారు, చెప్పి మరి వచ్చా. ఇంకోళ్ళు ఏం చేశారంటే ముల్లంగి నేను రెండు చెట్లు వదిలేసాను అనమాట. మాకు ముల్లంగి బాగా వచ్చింది కదా, వీడియోలు మీరు చూసి ఉంటారు. అయితే వాటికి ఓన్గా సీడ్స్ తయారు చేద్దామని రెండు వదిలేసా. ముల్లంగి దుంప క్లియర్గా కనిపిస్తున్నది, ఆ దుంప మీద నుంచి ఈ విత్తనాలు కనిపిస్తున్నాయి. చెప్పి మరీ వచ్చా. ఈ పసుపు దగ్గర నేను క్లీన్ చేస్తున్నానా, ఒక దుంపం పీకి పారేశాడు ఆయన. వెతుకుదామన్నా లేకుండా చేసాడు. ఇంకొక దుంప పీకేసేలాగా నేను తెలివి తెచ్చుకుని వెళ్ళాను. ఇక లాభం లేదని, బాబు మీరు పసుపు మడి ముట్టొద్దు, నేను ఇప్పుడు క్లీన్ చేయను, నేను తర్వాత నేనే చేసుకుంటానని మళ్ళీ వాళ్ళ పక్కన నిలబడి నేను దగ్గరుండి చేయించుకోవాల్సి వచ్చింది. అంటే వాళ్ళకి ఏంటంటే టపా టపా అని పీక్కుని వెళ్ళిపోతారు. మేము మొక్కలు చూసుకుని చేయమమ్మా అంటే ఇది ప్లెయిన్ ల్యాండ్ కాదు కదండి, జాగ్రత్తగా చెయ్యాలి తప్పదు.
ఇంత చిన్న జాగాకే మనకి ఇన్ని ఇబ్బందులు అయితే ఎకరాలకు ఎకరాలు ఉన్న రైతులు పాపం ఇలా మనుషులు పెట్టుకుంటే బోలెడంత డబ్బు అవుతుంది, పెట్టుకోలేరు. మరి వాళ్ళు ఈ గడ్డి సమస్యలు ఇవన్నీ ఎలా తట్టుకుంటున్నారు? మునగ చెట్టుకి ఎక్కడైతే పోతుందో అది వదిలేసి మిగతావన్నీ విరిచేసానండి. పండాకులు లాంటివి అలాంటివన్నీ చక్కగా ఈ వర్షాలకి మంచి చిగురు వస్తుందని. ఆ పైన రెండు ములక్కాళ్ళు ఉన్నాయండి. ఆ రెండు ములక్కాళ్ళు అయితే మనకు అందలేదు కదా, సీడ్స్ ఉంటాయేమో అనుకుని కొమ్మ విరిచినప్పుడు అది కూడా వచ్చింది. తీరా చూస్తే నేను ఎంత లాస్ అయ్యానో నాకు అర్థమైంది. ములక్కాళ్ళు నేను సన్నగా ఉంటే తీసేసాను. ఇప్పుడు మీకు చూపిస్తాను సైజ్ చూడండి. ఇంత సైజు ములక్కాళ్ళు ఉన్నా సరే ఎంత లేతగా ఉన్నాయి. అంటే ఈ సైజు వచ్చిన వరకు నేను ములక్కాళ్ళు తీయకూడదని నాకు తెలిసిందనమాట. అందులో పనిచేసిన అతను తీసుకెళ్ళాడు అనమాట. ఆ రెండు కాడలు అంటే రెండు కాడలు చాలండి, అంత కూర అవుతుంది, అంత లావుగా ఉన్నాయన్నమాట. ఇక ముందు తీయకూడదు, కానీ అంత బరువు అంత లావు ఉంటే మాత్రం చెట్టే విరిగిపోతుంది. అన్ని కాయలకి అంత లావు వరకు ఉంచాలి. నేనైతే చాలా లాస్ అయ్యాను అనిపించింది నాకు. ఫస్ట్ టైం కదా, నాకు తెలీదు. అంటే ఫస్ట్ టైం అంటే ఈ చెట్టుకి ఎంత సైజు వస్తాయి అనేది అవగాహన లేదనమాట. ఇప్పుడు తెలిసింది కదా, ఇక ముందు మాత్రం చాలా లావు అయితే తీయకూడదు అనే విషయం నాకు అర్థమైంది. మొత్తానికి ఏంటంటే సిక్స్టీ పర్సెంట్ గార్డెన్ నీట్గా అయిందండి. కానీ ఉపయోగం అస్సలు లేదు. బూడిదలో పోసిన పన్నీర్ అని అనుకోవాలి. ఎందుకంటే పని చేయించిన మన్నాడు నుంచి నేటి వరకు వర్షాలు పడుతూనే ఉన్నాయి. మళ్ళీ గడ్డి వచ్చేస్తుంది, కానీ ఏం చేయలేమండి, తప్పదు. మరి మళ్ళీ మళ్ళీ చేసుకోవాలి. కొన్ని పనిముట్లు ఉంటాయి గడ్డి తీసుకుందికి, అంటే పెద్ద పెద్దగా గడ్డి కాకుండా కొద్దిగా గడ్డి ఉన్నప్పుడు మనం తీయడానికి. ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరికైనా గడ్డి తీయడానికి మనం రెగ్యులర్గా తీసుకోవడానికి యూజ్ఫుల్గా ఏదైనా ఉంది అంటే చెప్పండి. ఇంటికి దూరంగా ఇలాగ ఈ ప్లేస్కి వచ్చి మేము gardening చేయడం వల్ల రోజు వెళ్ళి రావడానికి పెట్రోల్ అనేది అవుతున్నదండి. అలాగే కొంత టైం కూడా దీనికోసం కేటాయిస్తున్నాం. అలాగే గడ్డి సమస్య కూడా ఎక్కువే. చాలామంది ఏమనుకుంటారంటే నేల మీద gardening చేస్తే అసలు విపరీతంగా క్రాప్ వస్తుంది, మొక్కలకి చాలా బలం ఉంటుంది, భూమిలో కదా పెరుగుతాయని. అది చాలా నిజమండి. ఒక మొక్క అనేది నేల మీద ఉంటే ఎంత పుష్టిగా ఎంత చక్కగా పెరుగుతుంది. కానీ అంతకు మించి గడ్డి సమస్య విపరీతంగా ఉంటుందండి. పోనీ ఏమైనా కూరగాయలు ఆ క్రాప్ విపరీతంగా వచ్చేస్తుందా అంటే అంటే మనం మందులు వేయం, కింద నుంచి వేరు పురుగు తినేస్తూ ఉంటుంది, పైన మొక్కలకి కూడా అంటే వంకాయలు అలాంటివి ఏవైనా చిక్కుడుకాయలు ప్రతి దానికి కూడాను పురుగు పడుతూనే ఉంటుందన్నమాట. ఇంత దూరం gardening మొదలుపెట్టి పొరపాటు చేసామా? కొండను తవ్వి ఎలకన పెట్టినట్టు ఇంత శ్రమపడి ఒకటి రెండు కూరగాయలు తీసుకెళ్తున్నామా? ఇవన్నీ విన్న తర్వాత ఏమనిపిస్తుంది? చేయాలనుకున్న వాళ్ళు కూడా ఆగిపోవాలనుకుంటున్నారా? డిస్కరేజ్ అవుతున్నారా? ఆగండి ఆగండి. ఇంత కష్టపడి ఇంత దూరం వచ్చి కూడా ఎందుకు చేస్తున్నాను కూడా మీరు మీరు వినాలి కదా, వీడియో మొత్తం వినాలి. ఏంటంటే బయట ఎంత మందులు వేసి కూరగాయలు పండిస్తున్నారు, వాటి వల్ల మనకు రోగాలు వస్తున్నాయి కనుక ఇక్కడ ఒకటి రెండు వచ్చినా కానీ ఇది ఒక అలవాటు పిల్లలకి ఫార్వర్డ్ చేయాలన్నమాట. అంటే మనం మనం పండించుకోవాలనేది మేము ముందు చేసి చూపించాలనే ఉద్దేశంతో మొదలుపెట్టాం. అలవాటు అవుతున్న కొద్దీ మాకు కూడా మెళుకువలు పెరిగిన తర్వాత మేము ఇంకా ఎక్కువగా చేయగలుగుతాం. కానీ ముందు మొదలంటూ పెట్టాలి. మొదలు పెడితే పిల్లలకి అలవాటు అవుతుంది కదా, అదొకటి కారణం. రెండోది ఏంటి అంటే అక్కడ వచ్చింది ఒకటి రెండు కూరగాయలైనా కానీ ఈ పచ్చగా కళ్ళకి కనిపిస్తూ అది పువ్వు మొగ్గగా వచ్చి ఆ తర్వాత అదొక కాయగా మారినప్పుడు ఉంటుంది చూసారు. ఒకటి రెండు అయినా కానీ అది కట్ చేసి తీసుకున్నప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. ఈ విషయం మీరు చాలామంది నోటంటే వినొచ్చు, లేదంటే ఎక్కడైనా పేపర్లో చదివి ఉండొచ్చు, కానీ పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేసినప్పుడే ఆనందం అర్థమవుతుందండి. నిజంగా చాలా చాలా బాగుంటుందన్నమాట. ఇక్కడ నేను వచ్చిన వెంటనే ఇది నా సామ్రాజ్యం, ఇది నా లోకం, ఇది నా ప్రపంచం అనిపిస్తుంది అనమాట. ఎంత సంతోషంగా ఉంటుందో. ఇక్కడనే కాదండి, బాల్కనీ గార్డెన్లో మొక్కలు ఉంటాయి కదా, అవి కూడా చూసుకుంటూ ఉంటానన్నమాట. దానికి పండు పువ్వు ఏది లేకపోయినా కానీ పచ్చగా మొక్కలుంటే చాలు చూసుకుంటూ ఉంటానన్నమాట. అయితే వీటన్నిటికీ మించిన ఇంకొక మెయిన్ కారణం ఉందండి. ఆ కారణంగానే నేను ఇది మొదలుపెట్టానమాట. అది ఏమిటంటే ఫార్టీ ఇయర్స్ నిండి ఫిఫ్టీలో అడుగు పెడుతున్న సమయానికి ఒక మంచి వ్యాపకం పెట్టుకోవాలండి. అది కొంతమంది ఇప్పుడు డివోషనల్గా వెళ్తూ ఉంటారు, లేదంటే యోగా, ఇలా ఏమైనా రకరకాల మార్గాలు ఉంటాయి, అంటే మ్యూజిక్, అలా రకరకాల మార్గాలు ఉంటాయి. అలాంటి మార్గం ఏదైనా ఒకటి ఎంచుకోవాలి ఖచ్చితంగాను. మనకి అంటే మనకి మనం బిజీ పెట్టేసుకోవాలి. ఆ బిజీ అనేది ఏంటంటే సంతోషంగా, మనసుకి ఆనందంగా, ఆహ్లాదకరంగా ఉండేటట్టుగా బిజీ అనమాట. ఇక్కడ ఏంటంటే సంపాదన, వేరే ఇంకేమైనా పనులు అని కాకుండా మన మనసుకు ప్రశాంతత కలిగించేదిగా ఉండాలన్నమాట. అందులో gardening ఖచ్చితంగా చేయాలని ఎందుకు అనుకుంటున్నానంటే ఈ మానసిక ప్రశాంతతతో పాటు ఇంతో అంతో మనకి ఒక మంచి మందులు వేయని ఆహారం, స్వచ్ఛమైన ఆహారం దొరుకుతుంది కదా, కంటికి కూడా పచ్చగా ఉంటుంది కదా. ఇది నా ఆలోచన ధోరణి అండి. అందరూ ఒకేలా ఆలోచించాలని లేదు, నా అభిప్రాయం మాత్రం ఇక్కడ చెప్తున్నాను. రోజు గార్డెన్కి వెళ్తామండి అనేది నేను మీకు వీడియోల రూపంలో నేను రోజు పెట్టలేకపోతున్నాను అనమాట. ఎందుకంటే నేను ఉన్న కాస్త టైంలో నేను మొక్కల పని నేను చేసుకుంటాను. వీడియో షూట్ చేసి అక్కడ మాట్లాడడం అనేది చేస్తే నాకు పని ఆగిపోతుంది. కొంత వీడియో షూట్ చేస్తాను, వీలుంటే వాయిస్ చెప్పి అప్లోడ్ చేస్తుంటాను, లేకపోతే లేదు, నా దగ్గర ఫుటేజ్ చాలా ఉంటుంది. అయితే ఇప్పుడు ఈ వర్షాలు పడినప్పుడు ఈ గడ్డి అది చూసినప్పుడు, ఈ వేరు పురుగు ఇలాంటి సమస్యలు చూసి కొంచెం వెనకంజ వేసి వెనకడుగు వేసి ఇంకా ఇది ఆపేస్తామేమో అని ఒక బెంగ నాకు వచ్చేసింది. ఎందుకంటే ఇది నేను ఇండివిజువల్గా నా మటుకు నేను వచ్చి చేసే పని కాదు, నేను ఎవరో ఒకరి మీద ఆధారపడాలన్నమాట. సో వాళ్ళకి కూడా ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే కదా నేను ఈ పని చేయగలుగుతాను. gardening అనేది వదలాలని లేదు, కానీ ఇంత దూరం అనేది ఎల్లకాలం సాగదు కదా. ఎందుకంటే మనకి కొంచెం పెరుగుతుంటుంది వయసు, అలాగే ఇంకా టైట్ షెడ్యూల్ అవుతూ ఉండొచ్చు. ఇంకా పిల్లలు పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళు ఉండనప్పుడు కూడా మనం చేసే పరిస్థితులు రాకపోవచ్చు. కనుక ఇంటి పక్కన కానీ ఇంటి మేడ మీద కానీ చేసుకునే అవకాశం ఇవ్వమని భగవంతుని ఎంతో కోరుకుంటున్నాను అనమాట. ఎక్కడికో వెళ్ళి ల్యాండ్ gardening చేయడం అనేది కొంచెం కష్టమైన విషయమేనండి. అలాగని మనం నెలకి డబ్బులు పెట్టి మనిషిని పెట్టుకుని చేయించుకున్నా అదొక ఈజీ మెథడ్ అవుతుంది. మనమే చేసుకుంటున్నాము అనుకునేటప్పుడు ఇంకో కొంచెం కష్టమే అనమాట. చెప్పాను కదండి, ఇష్టం ఉన్న చోట కష్టం ఉండదన్నమాట. సో ఫ్రెండ్స్, మీ అందరికీ నా మనసులో భావాలు తెలియపరిచారని అనుకుంటున్నాను. ఏ మాత్రం అవకాశం ఉన్నా ప్రతి ఒక్కళ్ళు కూడాను ఖచ్చితంగా ఏదో ఒక విధంగా నాలుగైదు గోళాలు పెట్టుకుని చేసుకోండి, ఎంతో ఆనందంగా ఉంటుంది. ముందు మన కోసం మనం, ఇంకా ఎవరి కోసం కాదు, ముందు మన ఇంటికి మనం ఆరోగ్యంగా నాలుగు కూరగాయలు పండించుకుందికి, అలాగే దీంతో వచ్చే మానసిక ఆనందం కేవలం మనమే అనుభవిస్తాం. అది చాలా సంతోషంగా ఉంటుంది. అది నేను మాటల్లో మీకు పూర్తిగా కన్వే చేయగలిగానో లేదో నాకైతే తెలీదు, కానీ చాలా సంతోషంగా ఉంది. అందుకే ఇంత దూరం వచ్చినా కూడా మేము వచ్చి చేసుకుంటున్నాం అనమాట. ఉంటానండి, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. అంతవరకు సెలవు, నమస్తే.